Hi viewers, welcome to Telugu Wallet. మీలో ఎంతమందికి జయం సినిమా గుర్తుంది? అదేనండి, టాలీవుడ్ హీరో nithin హీరోగా వెండి తెరకు పరిచయమైన సినిమా జయం. డైరెక్టర్ తేజ దర్శకత్వంలో వహించిన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. ఒకప్పుడు యూత్కు తెగ నచ్చేసిన బ్లాక్ బస్టర్ హిట్ మూవీ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా జయమే. ఇందులో nithin సరసన sadha కథానాయికగా నటించింది. అయితే తేజ తెరకెక్కించిన ఈ సినిమాతోనే nithin, sadha ఇద్దరు కూడా తెలుగు తెరకు నటీనటులుగా పరిచయం అయ్యారు. అయితే అప్పట్లో జయం సినిమా సృష్టించిన సంచలనం గురించి అసలు చెప్పనవసరమే లేదు. అలాగే ఈ సినిమాలోని సాంగ్స్ గురించి అందరికీ తెలిసినవే. ఈవెన్ ప్రస్తుతం కూడా చాలా మంది వింటున్న వాళ్ళు ఉన్నారు. మ్యూజికల్ హిట్గా నిలిచిన ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ హిట్గా ఆ లిస్ట్లోనే ఉండిపోతాయి. ఇక ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ సినిమాకి చాలా హైలైట్గా మారిపోయింది. అలాగే ఈ సినిమాలో హీరో గోపీచంద్ విలన్ పాత్రలో అదరగొట్టేశాడు అనుకోండి. అయితే జయం చిత్రంలో nithin, sadha, గోపీచంద్ ముగ్గురి నటనపై చాలా ప్రశంసలు కూడా అందుకున్నారు ఆ ముగ్గురు కూడా. అయితే ఈ సినిమాలో sadha కంటే ముందుగా మరో హీరోయిన్ని ఫిక్స్ చేసుకున్నారట. ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? మీరు అస్సలు ఊహించనే ఊహించుండరు. ఆ హీరోయిన్ ఎవరో కాదు, అందాల తార యాంకరమ్మ rashmi gautam. nithin రీసెంట్గా రాబిన్ హుడ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. అయితే రాబిన్ హుడ్ ప్రమోషన్స్లో భాగంగా ఓ టీవీ షోకు హాజరయ్యాడు nithin. ఆ షోకు రష్మి యాంకర్గా చేసింది. అయితే ఈ షోలో nithin ఓ ఆసక్తికర విషయం పంచుకున్నాడు. తన మొదటి సినిమా జయం గురించి ఓ ఆసక్తికర విషయాన్ని అందరి ముందు చెప్పేశాడు. అదేంటంటే జయం సినిమాకు రష్మితో కలిసి కొన్ని రిహార్సల్స్ అనేవి చేశారట nithin. జయం సినిమా కోసం దాదాపుగా తొంభై శాతం రష్మితోనే రిహార్సల్స్ అనేవి జరిగాయట. కానీ ఏమైందో ఏమో కానీ చివరి నిమిషంలో హీరోయిన్ను మార్చేశారట. దాంతో రష్మి ప్లేస్లోకి sadha వచ్చేసింది. అయితే ఈ సినిమా ఒకవేళ గనక రష్మి ఖాతాలో పడుంటే స్టార్ హీరోయిన్ రేంజ్కు వెళ్ళేది అని నేటిజన్స్ అండ్ అభిమానులు కూడా కామెంట్ చేస్తున్నారు. అయితే రష్మి యాంకర్గా ఎన్నో టీవీ షోలు చేసింది. అలాగే హీరోయిన్ గాను పలు సినిమాల్లో నటించింది. అలాగే సహాయక పాత్రలు కూడా చేసింది. ఒకవేళ జయం సినిమాలో sadha కాకుండా రష్మి ఉంటే ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయండి.